అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం రోజు ద్వాదశ రాశులలో ఒకటైన కన్యా రాశి వారు ఎలాంటి శుభ అశుభ ఫలితాలను పొందబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అదేవిధంగా శుక్రుడి రాశి మార్పు వలన ఏమి జరుగుతుందో కూడా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫిబ్రవరి 3వ తేదీ సోమవారం రోజు కన్యా రాశి వారు నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. చిన్నపిల్లలు అలాగే విద్యార్థులు కొత్త విద్యల పట్ల ఆసక్తిని చూపిస్తారు. షాపింగ్లు చేస్తారు. మీకు నచ్చిన చోటికి వెళ్ళి హాయిగా కాసేపు కాలక్షేపం చేస్తారు. పరిచయాలు మరింతగా విస్తరిస్తాయి. లాభాలు బాగుంటాయి. అపార్థాలు, అపోహలు అన్నీ తొలగిపోతాయి. సంతకాలకు విలువ ఉన్న ఉద్యోగాల్లో ఉండేవారికి మంచి అనుకూలతలు ఉంటాయి. మాట మీద ఆధారపడి బ్రతికే వారికి చక్కటి కాలం అనే చెప్పాలి. వ్యాపారస్తులకు, అందులోనూ చిరు వ్యాపారాలు చేసేవారికి కాలం చాలా అనుకూలంగా ఉంది. మొత్తం మీద చెప్పాలంటే ఈరోజు కన్యా రాశి వారికి హాయిగా సాఫీగా సాగిపోతుంది. కన్యా రాశి వారికి ఈసారి కేవలం గురుడు మాత్రమే యోగిస్తున్నాడు. రాబోయే 10 రోజుల కాలంలో శుక్రుడు రాశి మారుతున్నాడు. అది కూడా మీకు 7వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి చేసే పనుల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆలోచన చాలా అవసరం. సాధారణంగానే ఈ సమయంలో మీరు ఎలాంటి ఆలోచన లేకుండా పనులు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆలోచనతోటి ముందుకు వెళ్ళడం అనేది చాలా అవసరం అవుతుంది. లాభ నష్టాలను, సాధ్యాసాధ్యాలను బ్యాలెన్స్ వేసుకోవడం అనేది అత్యవసరం అనే చెప్పాలి. విసుగు పెరుగుతుంది. అలసట ఎక్కువగా ఉంటుంది. అవగాహన రాహిత్యం ఎక్కువగా ఉంటుంది. పురుషులకు స్త్రీలతోటి, స్త్రీలకు పురుషులతోటి కష్టాలు ఎక్కువగా వస్తున్నాయి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు జాగ్రత్తగా ఉండాలి. ఆందోళన పెరుగుతుంది. మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకే సమయంలో అనేకమైన ప్రయత్నాలు చేసి నిరాశపడతారు. ప్రయత్నాలు వ్యర్థం అవుతాయి. కాబట్టి నిదానమే ప్రధానమన్న సూత్రాన్ని నమ్ముకొని వెళ్ళడం మంచిది. అయితే ఈ 10 రోజుల కాలంలో ఆర్థికపరమైన వెసులుబాటు చక్కగా లభిస్తుంది. కొత్త వాటిని కొనుగోలు చేస్తారు. ఇంటికి కావాల్సిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేయడంపై దృష్టి పెడతారు. చర్చలు, ఫోన్ సంభాషణలు బాగా పెరుగుతాయి. మనసు ఎక్కడో అక్కడ ఊరట చెందాలి. లేకుంటే ఈ ఒత్తిడిని నేను భరించలేను అని బాగా ఫీల్ అవుతారు. పుట్టింటి వాళ్ళతోటి స్త్రీలకు ఒక మేలు కలుగుతుంది. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారాల పరంగా మీ ఇష్టానికి భిన్నంగా కాలం నడుస్తోంది. అయినప్పటికీ దానిని తట్టుకొని నిలబడి మీరంటే ఏంటో అందరికీ తెలిసేలా చేస్తారు.
ఏడ్చేవారు ఏడుస్తూనే ఉంటారు. నా పని నేను చేసుకుపోతాను అన్నట్లుగా కొన్ని సంఘటనలు కొనసాగుతాయి. శుభకార్యాల నిమిత్తం మీరు కోరుకున్న సహాయ సహకారాలు అందిరావడం అనేది కొంచెం కష్టసాధ్యమే అవుతుంది. విద్యార్థులకు యోగదాయకంగా ఉంటుంది. ఈ సోమవారం రోజు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. ఎర్రటి పూలతోటి ఇష్టదైవాన్ని పూజించండి. ఈ సోమవారం రోజున ఉన్నటువంటి తిథి పంచమి, నక్షత్రం రేవతి నక్షత్రం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:52 నుండి 1:37 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:07 నుండి 3:53 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు సాయంత్రం 4 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు పంచాంగం ప్రకారం అన్నప్రాసన, అక్షరాభ్యాసం, ఉపనయనం, పెళ్లి చూపులు, నిశ్చితార్థం, వివాహం, గృహప్రవేశం, అగ్రిమెంట్లు, క్రయ విక్రయాలు, ప్రయాణాలు, పరిచయాలకు, వాహన విషయాలకు, నూతన వస్త్రాభరణాల కొనుగోలుకు మరియు ధరించడానికి కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేయాల్సిన పనులు సకాలంలో పూర్తి కావడానికి, అదేవిధంగా విజయం పొందడానికి ఉదయం నిద్రలేచి స్నానం ఆచరించిన తరువాత మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ సోమవారం రోజు మనమంతా ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈరోజు అక్షరాభ్యాసం చేయడానికి కాలం చాలా అనుకూలంగా ఉంది. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.